రాజమహి ప్రసాద్ రెడ్డి వారికి మా నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే అందరికీ నమస్కరించి తెలుపుకున్నాము నేను ఇంతకుముందు అనుమల ప్రెసిడెంట్ గా వెళ్ళిన్నాను ఈ మధ్య కాలంలోనే రాజీనామా అర్పించినాను నా పదవికి నిన్న తెలుగుదేశం పార్టీ నుండి మేము మా ఉండే శ్రీనివాస్ నగర్ ఏరియాకు ప్రచారానికి వచ్చిందా తెలుగుదేశం పెద్దలు ఉదరాజు రెడ్డి వారు ముక్తారు వారు ఇదంతా వచ్చింది వాళ్ళు మా వ్యతి మన ప్రచారం క్రితం వాళ్ళు వచ్చే రోజు మన మన ఇంటి దగ్గర కూడా వాళ్ళతో కలిసిపోవడంలో వాళ్ళు వ్యాధిగా వాళ్ళలో ఉండే ఒకరు నా మీద కన్వా వేసింది అది నేను దాన్ని స్వీకరించను కాకపోతే నేను ఎప్పుడూ వైసీపీ అభిమానినే మేము ఎప్పటి నుంచో వైసీపీ అభిమానంతో మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నాము మేము మొదటి నుంచి వైసీపీ అభిమానులు ఆ విధంగా నిన్న జరిగిన ప్రచారంలో వేరే రకంగా సంకేతాలు వచ్చినాయి అలాంటిది ఏం ఉండదు మేము ఇప్పటికీ వైసీపీ ఉన్నాం అభిమానులతో ఇకపోతే రాజమల్ల ప్రసాద్ రెడ్డి అన్న గారు మా పొద్దు నేను ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో ఆయన మా దర్గాను దీన్ని వృత్తా నిర్మించుకున్నట్టు మేము పోయి ఆయన నన్ను అభ్యర్థించిందాం ఈ రకంగా ఎందుకైనా చేయాలనుకున్నాము అంటే నా మా వంతు సహకారం మీకు చేకూరుస్తాను మీరు ఎంతైతే పెట్టగలుగుతారో మీరు ఏదన్నా అంటే మీ తరఫున అంటే ఆ రోజు మా అంజమన్లో ఉండే డబ్బులు మేము ఉంటాం నాదైనా మా దగ్గర ఈ అవసరం ఉంటుందని చెప్పు అడిగిన్నాం ఆయన సహాయక ఆయన అప్పుడు నా వంతు సహాయము నేను కోటి రూపాయలు ఇస్తాను మీరు కొండి అని చెప్పినారు ఇది ఆ విధంగా కట్టడంలో ఆయన ఇప్పటివరకు మాకు నలభై ఏడు లక్షలు డబ్బులు కూడా ఇచ్చి ఉన్నారు మేము ఆయన సహకారం పర్వలేము దానితో మేము దర్గాను మరియు మా దగ్గర ఉండే డబ్బుతో మేము ఈద్గా దగ్గర రూమ్లు కూడా నిర్మించినాము ఈ రకమైన డెవలప్మెంటు మేము అన్ని మన తరపు నుంచి ఆయన సహకారంతో మా ఈ మా మా దగ్గర ఉన్న డబ్బుతో మేము డెవలప్మెంట్ చేసుకున్నాము ఈ సహాయం మేము మరవలేము ఈ నిన్న జరిగిన ప్రచారంలో నాకు ఈ కనువా కప్పి ఒక పెద్ద సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టినారు అయినా నేను ఇప్పటికీ నేను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనుగడ సాగించేవాడిని నేను ఎప్పుడు అభిమాని నిన్న కాంగ్రెస్ రాజు జగన్ రాజశేఖర్ రెడ్డి ఉన్న కాలంలో నుండి మేము జగన్మోహన్ రెడ్డి వరకు మేము ఆయన అభిమానులమే వాళ్ళకే మేము మా మద్దతు తెలుపుకుంటూ జీవిస్తాం